పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున ఈనాటి వారి పవిత్ర వాక్య సందేశ ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మనం ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య పఠనములు మొదటి పఠనము ఆది గ్రంథము పదహారవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మరియు పదిహేను పదహారు వచనాలు. రెండవ పఠనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ముఖ్యాంశము ఒకే దేవుడు, ఒకే తిరుసభ, ఒకే భార్య, ఒకే భర్త కలిగిన కుటుంబ వ్యవస్థ క్రీస్తు ప్రభుని యొక్క సిద్ధాంతం. ఆది కాండము పదహారవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మరియు పదిహేను పదహారు వచనాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరందరూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర కృప వలన క్షేమంగాను ఆరోగ్యంగాను ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాను. ఇక సువిశేష ధ్యానమునకు వస్తే గౌరవనీయులారా, ఈనాటి సువిశేష సందేశ సారాంశ ముఖ్యాంశమును మీరు శ్రద్ధగా ఆలకిస్తే మీకే అర్థమవుతుంది దేవుడు మనకు ఈ రోజుటి రెండు పట్టణముల ద్వారా ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో మరియు మనల నుంచి ఏమి ఆశిస్తున్నారో. ముందుగా మొదటి పట్టణమును మనం పరిశీలిస్తే, ఒక కుటుంబంలోని వివాహిత స్త్రీ ఎవరైనా ఆమె ముందు రాజ్యాధికార పత్రాలను పెట్టిన ధన కనక వస్తు మరియు ఈ భూప్రపంచమంతా ఆమెకు దేవుడు ధారాదత్తం చేసిన, మరణించకుండానే దేవుడు ఆమెకు స్వర్గాన్ని ప్రసాదించిన ఆమె ఆనందపడదు, సంతోషపడదు, సంతృప్తి చెందదు. వీటన్నిటికీ బదులుగా తన కుటుంబ జీవితంలో ఆమెకు ఆనందాన్ని, సంతోషాన్ని, మధురానుభూతుల్ని మరియు సంతృప్తిని ఇచ్చేది, ఆమెకు ఒక హోదాని ఇచ్చేది ఒకే ఒకటి ఉంది. అదేంటో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది సహోదరి సహోదరులారా, ప్రత్యేకంగా బిడ్డలను కన్నా తల్లులారా, ఆ ఒక్కటే మాతృత్వం. అవునంటారా కాదంటారా గౌరవనీయులారా? ఒకవేళ ఎవరైనా కాదంటే ఇప్పుడైనా తెలుసుకోండి, అదే సత్యం. అంటే మాతృత్వంతో స్త్రీ అంతటి అనుభూతిని పొందుతుంది. అయితే స్త్రీ మాతృత్వ మాధుర్యానుభూతి ప్రతి వివాహ స్త్రీకి ఉంటుందని చెప్పలేం, లేక తల్లి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పలేం. ఎందువల్లంటే ఆ భాగ్యం ఎంతో పవిత్రమైనది. అందువలన పవిత్ర దేవుడు క్రీస్తు దేవుడు అనుగ్రహిస్తేనే ఆ భాగ్యం వస్తుంది. అంతేకాకుండా అందరికీ వివాహం అవగానే లేక యుక్త వయసులోనే వస్తుందని చెప్పలేం. ఎందువల్లంటే క్రీస్తు ప్రభువు చిత్తగించిన వయసులోనే ఆ స్త్రీకి ఆ మాతృత్వ భాగ్యాన్ని ఇస్తారు. అందుకొరకు వివాహితులు భర్త భార్య క్రీస్తు ప్రభుని ఎడతెరపు లేకుండా విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అంతేకాని తొందరపడి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నాకు బిడ్డలు కావాలి, ఏదో రకంగా నా ఇంట్లో బిడ్డలు తిరగాలి, నా భర్త వేరే స్త్రీ ద్వారా బిడ్డలు కన్నా పర్వాలేదు అని తప్పు ఆలోచనతో తప్పు నిర్ణయాలు తీసుకుని భర్తను తప్పుదారి పట్టించి పవిత్ర కుటుంబాన్ని మరణం చేసుకోకూడదు. ఈనాటి మొదటి పట్టణంలో అబ్రాము గారి భార్య సారాలాగా ఈ తొందరపాటు నిర్ణయం వల్ల అటు ఆ భార్య అవమానించబడుతుంది, హగరు సారాయిని అవమానించినట్లుగా, ఇటు ఇటు భార్య ప్రాణంగా భావించే భర్త యొక్క మనసు క్షోభిస్తుంది. తను కుటుంబ నీతికి వ్యతిరేకంగా తప్పు చేసినందుకు అబ్రాము మనసు క్షోభించినట్లుగా ఆది కాండము పదిహేనో అధ్యాయము రెండు మూడు వచనాల ప్రకారం యెహోవా దేవుడు మనసులో క్షోభిస్తున్న భర్త యొక్క నీతిని గుర్తించి తన భార్యకు సంతానమిస్తే అప్పుడు ప్రశాంతతకు, ప్రేమకు, పవిత్రతకు, నీతికి నిలయమైన ఆ ఇంట్లో సవితిపోరు అను నరకం సృష్టించబడుతుంది. అప్పుడు ఈ భార్య, ఆ అక్రమ భార్య, భర్త ముగ్గురు ఆ ఇంట్లో నరకం ఏంటో చవిచూస్తారు. సారాయి, హాగరు మరియు అబ్రాములాగా ఆది కాండము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఆరో వచనం చెప్పబడినట్లుగా. కానీ వివాహిత స్త్రీ కానీ పురుషుడు కానీ నీతియుక్తంగా అబ్రాములాగా దేవుడిచ్చినా ఇవ్వకపోయినా ఆయన చిత్తం అని భావిస్తూ దేవుని చిత్తానికై ప్రార్థనాపూర్వకంగా ఎదురు చూస్తే తప్పనిసరిగా ఆ దంపతులకు సంతానాన్ని ఇస్తారు తండ్రి అయిన యెహోవా దేవుడు. స్త్రీకి దీవెనలతో కూడా మాతృత్వాన్ని ఇస్తారు, పురుషునికి తండ్రి హోదాను ఇస్తారు. మోషే గారికి వంద సంవత్సరాల వయసులో ఇచ్చినట్లుగా ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాల ప్రకారం. అలాగా దేవుడిచ్చే సంతానం కోసం ఎదురు చూసిన వారిలో మొత్తం పవిత్ర బైబిల్ గ్రంథంలో ముగ్గురు ఉన్నారు. వారిలో అబ్రహాము ప్రథములు, రెండవ వారు హన్నా సాముయేలు ప్రవక్త గారి యొక్క తల్లి, మూడో వారు జకరియా ఎలిజబెత్తములు. ఈ విషయాలు మనం మొదటి సాముయేలు గ్రంథము ఒకటో అధ్యాయం మొత్తం మరియు లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ఐదవ వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థలో నేటి సందేశం ప్రకారము దేవుని చిత్తానుసారము దేవుని చేత పవిత్ర వివాహ బంధము ద్వారా ఒకటిగా చేయబడిన భార్య భర్తలకు జన్మించే బిడ్డలు మాత్రమే ఆ కుటుంబ వారసులు అను సత్యాన్ని తండ్రి దేవుడు తెలియజేస్తున్నారు. ఆది కాండము పదిహేనో అధ్యాయము రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు చెప్పబడినట్లుగా. అదేవిధంగా ఇక రెండవ పట్టణ సువిశేష సందేశమును కూడా మనం ధ్యానించినట్లయితే క్రీస్తు ప్రభువు అంతిమ తీర్పు రోజున పలకబోవు తీర్పు సందేశం గురించి నుడివి ఉన్నారు. ఆ పవిత్ర దేవుని యొక్క పలుకులను బట్టి మనకు తేటతెల్లమగు సత్యమేమంటే తండ్రి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను అబ్రాము అను నీతిమంతుని కుటుంబం నుండి ఆవిర్భవింపజేసినట్లుగా క్రీస్తు ప్రభువు ప్రపంచ క్రైస్తవులను అపోస్తులైన పేతురు గారిపై పవిత్ర తిరుసభను ఆవిర్భవింపజేశారు. అబ్రాముకు ఆ సంతానమును ఇచ్చు విషయంలో తండ్రి దేవుని చిత్తం నెరవేరు వరకు లేని సారాయి తన మాతృత్వ హోదాకై తొందరపడి హాగరు ద్వారా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, కుటుంబం నీతికి వ్యతిరేకంగా వారసుడు కాలేని వారసుడిని జన్మించుటకు కారకురాలైంది. అదేవిధంగా ఈనాటి సువిశేషంలో మత్తయి గారి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు మనం చదివితే, ప్రభువు కపట క్రైస్తవుల గురించి జాగరూకత వహించమని, తాను పేతురు గారి ద్వారా స్థాపించిన సంఘమే ఒకే ఒక సంఘమని పవిత్ర తిరుసభ సభ్యులకు తెలియజేస్తున్నారు. మొదటి పట్టణం సారాయి ఏ విధంగా పవిత్ర కుటుంబాన్ని తన మాతృత్వం హోదా కొరకు తొందరపడి తండ్రి దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా అక్రమ వారసుడు కాని వారసుడును జన్మించుటకు కారకురాలైందో, అలాగనే పవిత్ర తిరుసభ కూడా కొందరు తిరుసభలో ఆధిపత్యం కొరకు ఆ రోజుల్లో ఇంగ్లాండ్ చక్రవర్తి మొదలగు వారు తిరుసభకు వారసులు కాని వారసులను ప్రోత్సహించి పవిత్ర తిరుసభను చీల్చి చివరకు హాగారు పరిస్థితులను తెచ్చుకున్నారు. అయినప్పటికీ అబ్రాము నీతిని, భక్తిని, విశ్వాసాన్ని గుర్తించిన తండ్రి దేవుడు తాను అబ్రామును పిలుచుకున్నప్పటి నుండి ఇస్తున్న మాట పట్టు ప్రకారమే అబ్రామునకు వంద సంవత్సరాల వయసులో సంతానాన్ని ఇచ్చి ఇస్సాకును ఇజ్రాయేల్ ప్రజలుగా వారికి నామకరణం చేసి నేటికి వారి కోపు తీసుకుని ప్రపంచంలోనే ఉత్తమోత్తమమైన మానవ జాతిగా వారిని తీర్చిదిద్దుతున్నట్లు క్రీస్తు ప్రభువు కూడా తన తిరుసభను పరిరక్షిస్తూ, పవిత్రపరుస్తూ, అనుదినము కాపాడుతూ, అభివృద్ధి పరుస్తూ, గొర్రె చర్మం కప్పుకున్న తోడేల గురించి హెచ్చరిస్తూ, మంచి కాపు మంచి చెట్టు నుంచి మంచి పండ్లనిచ్చు చెట్టులాగా భక్తి విశ్వాసము ప్రార్థనా జీవితంతో విరాజిల్లమని ఆశీర్వదిస్తున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర తిరుసభ సభ్యులందరినీ ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తండ్రి అయిన యెహోవా దేవుడు కుటుంబ వ్యవస్థ నుంచి ఒకే భర్త ఒకే భార్యని కోరుకుంటున్నట్లుగా, అనగా ఒకే ఒక కుటుంబ వ్యవస్థ. అలాగే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఏమి కోరుకుంటున్నారు అంటే ఒకే ఒక పరిశుద్ధ తిరుసభ లేక ఒకే ఒక సంఘము. మరి ఉందామా ఒకే ఒక తిరుసభ సభ్యులముగా? ఇద్దామా తండ్రి దేవునికి మాట? పవిత్రమైన కుటుంబాలుగా ఒకే భార్య ఒకే భర్తను కలిగి ఉంటూ పవిత్రమైన ఒకే ఒక తిరుసభలో సభ్యులముగా ఉంటామని క్రీస్తు ప్రభువునకు మాట ఇద్దామా? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తదాస్తు. ఆ త్రియేక దేవుడు కుటుంబ వ్యవస్థను, పవిత్ర తిరుసభను దీవించుదురుగాక. ఆమేన్. కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన ఒకే ఒక్క త్రిత్యేక సర్వేశ్వర, సర్వ సృష్టిని ఒకే ఒక్క దేవుడై ఉంటూ పరిపాలిస్తూ, ఆదరిస్తూ, ఆదుకుంటూ ప్రేమిస్తున్న దేవా, ఇదిగో తండ్రి, ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి సందేశం ప్రకారం మంచి క్రైస్తవ కుటుంబాలుగా భార్యాభర్తలు ఇరువురు మీ యొక్క చిత్తానుసారంగా జీవిస్తూ మీరు అనుగ్రహించినటువంటి సంతానానికే ప్రాధాన్యత ఇస్తూ దేవా తోటి వారికి ఆదర్శంగా ఉండే భాగ్యమును ప్రసాదిస్తూ క్రీస్తు ప్రభు ద్వారా మీరు అనుగ్రహించినటువంటి పవిత్ర తిరుసభ కూడా ఒకే ఒక్కటిగా ఉంటూ సమస్త మానవాళి మీరు స్థాపించినటువంటి తిరుసభ ఒకే ఒక్కటని అందరూ తెలుసుకొని దానిలో భాగస్థులవుతూ సంఘస్థులవుతూ దేవా మీ కృపకు పాత్రలయ్యేటట్లుగా అందరినీ దీవించమని, సాతాను శోధల నుండి అందరినీ కాపాడమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.